అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు ప్రధాన దినపత్రికలోని వార్తలను కానీ విశ్లేషించినట్లయితే, ముందుగా ఈనాడు దినపత్రిక తీసుకున్నట్లయితే, దేశానికి కవచంలా సుదర్శన చక్రం, శ్రీకృష్ణుడి స్ఫూర్తితో ఏర్పాటు, 2035 నాటికల్లా సిద్ధం. ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవ దినం సందర్భంగా ఎర్రకోటలో దేశ ప్రజలను ఉద్దేశించి నరేంద్ర మోడీ గారు మాట్లాడుతూ, మన దేశానికి కవచంలా సుదర్శన చక్రం, శ్రీకృష్ణుడు స్ఫూర్తితో దీన్ని మనం ఏర్పాటు చేశాం, 2035 కల్లా సిద్ధమవుతుంది, అన్ని ప్రధాన వ్యవస్థలకు దీనితో రక్షణ, మళ్ళీ దుస్సాహసం చేస్తే పాకకు చావు దెబ్బే, రైతుల ప్రయోజనాలను కాపాడుతాం, యువత ఉపాధికి 1,00,000 కోట్లతో పథకం, దీపావళిలోపు జీఎస్టీలో సంస్కరణలు తెస్తాం అని ఎర్రకోట నుంచి ప్రధాని నరేంద్ర మోడీ దేశ ప్రజలను ఉద్దేశించి సుదీర్ఘంగా దాదాపు గంట 10 నిమిషాల పాటు, గంట 5 నిమిషాల పాటు మాట్లాడడం జరిగింది. అంతసేపు మాట్లాడే రికార్డు సృష్టించడం కూడా జరిగింది. ఇంతవరకు ఏ ప్రధానమంత్రి కూడా ఎర్రకోట నుంచి అంత సుదీర్ఘంగా దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడలే. అదేవిధంగా పన్ను పోటుకు ఉపశమనం, జీఎస్టీ దీపావళి నుంచి జీఎస్టీలో సంస్కరణలు తెస్తామని కేంద్రం ప్రకటించడం జరిగింది. ఇప్పుడు జీఎస్టీలో దాదాపు 5 స్లాబులు ఉన్నాయి, 4 స్లాబులు ఉన్నాయి. 5%, 12%, 18%, 28%. ఈ 4 స్లాబులు వివిధ రకాల వస్తువులు ఈ 4 స్లాబుల్లో ఉంటాయి, అన్ని రకాల వస్తువులు. ఈ 4 స్లాబుల్ని వచ్చే దీపావళి నుంచి 2 స్లాబులు చేయటం వల్ల ప్రజల మీద చాలా పన్ను భారం తగ్గుతుంది. ఇది ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వ్యాపారం కూడా వృద్ధి చెందుతుంది, భవిష్యత్తులో టర్నోవర్లు పెరుగుతాయి అనే ఉద్దేశంతో జీఎస్టీని 4 స్లాబుల నుంచి 2 స్లాబులు తేటానికి ప్రభుత్వం నిర్ణయించింది. అంటే 5, 18, మధ్యలో 12, 28, 12, 28% ఉన్న యొక్క జీఎస్టీ వస్తువులన్నింటినీ కూడా 18% పరిధిలో కానీ 5% పరిధిలో కానీ తెస్తారు. కొన్ని వస్తువులను 18% పరిధిలోకి, కొన్ని పర్సెంట్ 5% పరిధిలోకి. ఫర్ ఎగ్జాంపుల్ సిమెంట్ ఉంది, సిమెంటు ఇప్పుడు 28% సిమెంటు కానీ కార్లు కానీ వెహికల్స్ ఏవైనా కూడా ఈ 28%ని 18% పరిధిలోకి తెచ్చినప్పుడు దాదాపు 10% ఇప్పుడున్న రేట్లలో 10% తగ్గుతుంది. కాబట్టి మార్కెట్ వ్యాపారం కూడా పెరిగేటటువంటి అవకాశం ఉంది. కొనుగోలు సామర్థ్యం అనేది ప్రజలకు పెరుగుతుంది దీనివల్ల అని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని వచ్చే దీపావళి నుంచి దీన్ని అమల్లోకి తెచ్చే విధంగా సన్నాహాలు చేస్తుంది. ట్రంప్పై పుతిన్ ప్రశంసల వర్షం. ఉక్రెయిన్లో యుద్ధం ఆపేందుకు ఆయన యత్నిస్తున్నారని కితాబు. శాంతి ఒప్పందానికి రష్యా సిద్ధంగా ఉందన్న అమెరికా అధ్యక్షుడు.
నిన్న రష్యా అధ్యక్షుడు పుతిన్, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఇద్దరు కూడా సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశం ఆసక్తికరంగా జరిగినట్టు తెలుస్తుంది. దీంట్లో ట్రంప్పై పుతిన్ ప్రశంసల వర్షం కూడా కురిపించడం జరిగింది. ఉక్రెయిన్లో యుద్ధం ఆపేందుకు ఆయన చాలా ప్రయత్నిస్తున్నారని చెప్పి ట్రంప్పై కితాబిస్తూ మాట్లాడటం జరిగింది. శాంతి ఒప్పందానికి రష్యా సిద్ధంగా ఉంది అని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ కూడా చెప్పడం జరిగింది. దీని మీద చర్చలు పూర్తి సారాంశంగా తెలియరాలేదు. వీలైనంతవరకు దీనివల్ల ఈ చర్చల సందర్భంగా యుద్ధం కానీ ఆగిపోతే అంతకంటే ఇంకా సంతోషించదగ్గ విషయం ఇంకేమీ ఉండదు. మంచి జరగాలనే కోరుకుంటున్నాం. ఇక దర్జాగా ప్రయాణించండి. ఉండవల్లి నుంచి విజయవాడ సిటీ బస్ స్టాండ్ వరకు మహిళలతో కలిసి ప్రయాణిస్తున్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ మరియు బీజేపీ అధ్యక్షుడు మాధవ్. నిన్న స్వతంత్ర దినోత్సవం సందర్భంగా గత కొన్ని రోజులు ముందుగా ప్రకటించినట్లు ఆగస్టు 15 నుంచి స్త్రీ శక్తి పథకం బస్సులలో మహిళలకు ఫ్రీ ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తున్నట్టు సూపర్ 6లో భాగంగా చెప్పడం జరిగింది. ఆగస్టు 15 నుంచి ప్రారంభిస్తామని చెప్పినట్లుగానే నిన్న స్వతంత్ర దినోత్సవ వేడుకలు అయిపోయిన తర్వాత నిన్న సాయంత్రం దాదాపు 3 గంటలకి ఈ స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించి బస్సులో ఉండవల్లి చంద్రబాబు నాయుడు గారి నివాసం నుంచి విజయవాడ బస్టాండ్ దాకా దీంట్లో ప్రయాణించి అక్కడ ప్రసంగించారు. దీనిలో మహిళలు కూడా ఎంతో ఆసక్తిగా నిన్న ప్రయాణించడం, బస్సులో ప్రయాణించినంతసేపు సీఎం, డిప్యూటీ సీఎం మరియు మంత్రి లోకేష్ బాబు మహిళలతో మాట్లాడటం మనం చూస్తూనే ఉన్నాం. ఆసక్తికరంగా అంటే మహిళలకి ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, దీనివల్ల వాళ్ళకి ఎంత ప్రయోజనం ఉంటుంది అనేది మహిళలతో వాళ్ళు మాట్లాడుతూ కనిపించడం కూడా మనం చూసాం. ఇది ఒక రకంగా చాలా మంచి ప్రయోగం. దీనివల్ల మధ్యతర ఉద్యోగస్తులు, మధ్యతరం ప్రజలు, మధ్యతరగతి ప్రజలు మరియు అట్టడుగు వర్గాలందరికీ కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్గా విజయవాడలో కానీ లేకపోతే విశాఖపట్నంలో కానీ ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసే ఎవరైనా ఒక అమ్మాయిని తీసుకున్నట్లయితే ఆ అమ్మాయికి ప్రతిరోజు నిత్యం 25-30 రూపాయలు రాను పోను దాదాపు ఒక 50 రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ 50 రూపాయలు కూడా తీసుకున్న నెల మొత్తం మీద వాళ్ళకు 1500 రూపాయలు ఇక్కడ మిగులుతుంది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. ఈ 1500 చిన్న విషయం కాదు. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి నెలకి 1500 రూపాయలు సేవ్ అవుతుందంటే అది ఎంతో వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి దీనివల్ల మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. బస్సులో వెళ్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ తదితర నేతలకు అభివాదం చేస్తున్న మహిళలు.
అదే దశాబ్దం తర్వాత విద్యుత్ సంస్థల్లో నియామకాలు. వివిధ క్యాడర్లో 9,849 ఖాళీలు, వాటిలో 75% భర్తీకి ప్రభుత్వం అనుమతి. ఇంతవరకు విద్యుత్ సంస్థల్లో దాదాపు 10 సంవత్సరాల నుంచి కొత్త నియామకాలు అనేవి లేవు. కాబట్టి ఒక 10 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కొత్తగా విద్యుత్ శాఖలో నియామకాలు చేపట్టడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. అన్ని క్యాడర్లో కలిపి 9,849 ఖాళీలు ఉన్నట్లు తెలుస్తున్నది. ఈ 9,849 ఖాళీల్లో దాదాపు 75% భర్తీ చేసేందుకు ప్రభుత్వం అనుమతించింది. దాదాపు అంటే 6,500, అంటే 9,800లో ఇంచుమించు 6,800 అట్లా దాదాపు 7,000 దాకా. కాబట్టి ఇది ఎంతో నిరుద్యోగులకు ఎంతో సంతోషించదగ్గ విషయం. వీటిలో తీసుకున్నట్లయితే టెక్నికల్గా 5,792 శాంక్షన్లు ఉంటే అందులో 1,982 ఖాళీలు ఉన్నాయి. టెక్నికల్లో, నాన్ టెక్నికల్లో 1,875, O&Mలో 5,992, మొత్తం 9,849 ఖాళీలు ఉన్నాయి. ఇందులో 75% నియమించమని ప్రభుత్వం అనుమతులు జారీ చేయడం జరిగింది. రోజుకి 1.5 రూపాయితో 10 లక్షల బీమా, 2తో 15 లక్షలు. ప్రమాద బీమా పాలసీలతో సామాన్యులకు తపాలా శాఖ ధీమా. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేటటువంటి తపాలా శాఖ ఒక సంచలన నిర్ణయం తీసుకున్నది. ప్రజలు బీమాకు సంబంధించి ఒక సంచలనాత్మక పథకాన్ని తీసుకొచ్చింది. అందులో రోజుకు ఒక రూపాయిన్నర పెట్టుబడితో 10 లక్షల బీమా, అదే 2 రూపాయల పెట్టుబడితో దాదాపు 15 లక్షల బీమా. అంటే సంవత్సరానికి 360 రోజుల్లో ఇంచుమించు 549 రూపాయలు అవుతుంది. 1.5 రూపాయల లెక్క. 6 రూపాయలు అయితే ఇంకొంచెం పెరుగుతుంది. ఇంతే దాదాపు రెండు కూడా 700కు లోపు. ఇది చాలా మధ్యతరగతి వరకు అట్టడుగు వర్గాలకు చాలా ఉపయోగకరమైన విషయం. ఈరోజు లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఉన్నప్పటికీ అందులో బీమా ప్రీమియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది అందరూ కట్టలేరు. కొంత high class family, middle class ఫ్యామిలీలు, ఉద్యోగస్తులు వాళ్ళ వరకే లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అనేది అక్కడ వాళ్ళు కట్టుకుంటూ ఉన్నారు. అట్టడుగు వర్గాల వాళ్ళు చాలామందికి ప్రమాద బీమా అంటే తెలీదు, ప్రమాద బీమా లేదు. అటువంటి వాళ్ళందరికీ కూడా ఇది ఎంతో జీవితంలో ఉపయోగకరమైంది. రోజుకు రూపాయిన్నరంటే వాళ్ళు దాదాపు నెలకు 15-20 వేలు సంపాదించే వాళ్ళకి ఒక 500, 550 రూపాయలు కట్టాలంటే నెల మొత్తం మీద పెద్ద వాళ్ళకి సమస్య కాదు. ఎందుకంటే 10 లక్షల బీమా వస్తుంది ఫ్రీగా. అదేవిధంగా 2 రూపాయలు కడితే 15 లక్షల బీమా వస్తుంది. ఇది మధ్యతరగతి నుంచి అట్టడుగు వర్గాలందరికీ కూడా చాలా ఉపయోగకరమైన పథకం.
జమ్మూ కాశ్మీర్లోని కిష్తివాడ్లో 60కు చేరిన మృతులు, 69 మంది ఇప్పటికీ గల్లంతు, బాధితులను ఆదుకుంటాం ప్రధాని. కుంభవృష్టి కారణంగా పాకిస్తాన్లో దెబ్బతిన్న కిష్తివాడ, కాశ్మీర్లోని కిష్తివాడ జిల్లాలలో ప్రజల్ని అనే సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇంతవరకు దాదాపు 69 మంది పూర్తిగా గల్లంతు అవ్వటం జరిగింది. మృతుల 60 మంది, మృతుల సంఖ్య అనేది 60కి చేరింది. ఇది ఈరోజు ప్రధాన దినపత్రికలోని ముఖ్యమైన వార్తలు. నమస్కారం, ధన్యవాదాలు.